ఇవాళ తొలి ఏకాదశి కదా, నేను పొద్దున్నే తలంటి స్నానం అయి చేసుకొని అగ్నిదేవుడికి స్టవ్కి మంచిగా ముగ్గేసి పూజ చేసుకొని పొంగలికి రెడీ చేసి అన్నీ పెట్టాను. నెక్స్ట్ ఈ ఏకాదశి రోజు జొన్నలతో పేలాలు చేసేది చాలా ముఖ్యం కదా, అందుకని జొన్నలు వేయించుకొని అవి చల్లారాక మిక్సీ పట్టుకొని అదంతా ఒక ప్లేట్లో తీసుకొని దానికి కొంచెం బెల్లము కొంచెం నెయ్యి వేసి ఇలా ఉండలు చుట్టి దేవుడికి నైవేద్యంగా పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ బీపిండి ఉంటుంది కదా, బీపిండిలో కొంచెం పాలు కొంచెం బెల్లం వేసుకొని మనం పిండి దీపారాజన కోసం దీపాలు ఇలా ఇలా తయారు చేసుకుంటే పాలతో చేసిన దీపాలు ఎక్కడ మనకు పగుళ్ళు రాకుండా దేవుడికి చాలా అందం ఇష్టం కదా పిండి దీపాలంటే. అలా దీపాలు చేసుకున్నాక చూడండి పసుపు కొమ్ము ఉంటుంది కదా, దాంతో గంధం బొట్లు ఇంకా కుంకుమతో ఇలా వెంకటేశ్వర నామాలు అంటే విష్ణు నామం ఉంటుంది కదా, అలా నేను అన్ని పిండి దీపాలు ఐదు పిండి దీపాలకి అలా పెట్టుకున్నా చూడండి. నెక్స్ట్ ఇంకా దేవుడికి పొంగలి ఇంకా పేలాల పిండి పూలు పండ్లు అన్నీ రెడీ అయినాయి. నెక్స్ట్ ఇప్పుడు దేవుడి ఇంట్లో దేవుడి గదిని అలంకరించుకుందాం రండి. ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి బొట్లు పెట్టుకొని పటానికి. నెక్స్ట్ నేను నిన్న సాయంత్రమే రోజా పూలు, తులసి మాల, జాజులు అవన్నీ దేవుడికి తెచ్చిపెట్టుకున్నాను. ఫస్ట్ పూలతో అలంకరించాను. తర్వాత ఇంకా టీవీలో కూడా విష్ణు సహస్రనామాలు పెట్టారు మా ఆయన. ఇంకా ఆ పిండి దీపాలకి ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యితో పిండి దీపాలను వెలిగించడానికి అన్నీ రెడీ చేసిన ఇంకా పండ్లు పూలు అన్నీ పెట్టాను. ఇంకా ఏకారాధన ఒత్తుతోటి మనం ఆ దీపాలు అనేది వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. నెక్స్ట్ నేను ఇంకా కడ్డీ సహాయంతో ఆ దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇంకోటి వెంకటేశ్వర స్వామి ముందు కూడా కామాక్షి దీపం కూడా వెలిగించాను. ఆ దీపాలన్నీ వెలిగించుకొని నెక్స్ట్ ధూపం అనేది దేవుడికి ధూపం అయిపోయినాక ఇంకా మామూలుగా మనకి ఇది స్టోర్లో దొరుకుద్ది, దూదితో చేసిన వస్త్రం ఉంటుంది, అది వెంకటేశ్వర స్వామికి నేను ఫోటోకి పెట్టాను. అదే చూడండి, దానికి పసుపు అద్ది ఆ వస్త్రం అనేది అంటే దేవుడికి అలంకారంగా అలంకారంగా ఉంటుందని అది పెట్టాను. నెక్స్ట్ వినాయకుడికి కూడా వేశాను. నెక్స్ట్ మనం ఏ పూజ అయినా వినాయకుడితోనే పూ తొలి పూజ వినాయకుడికి అందుకుంటాం కాబట్టి ఫస్ట్ నేను వినాయకుడికి సంకల్పం చెప్పుకున్నాను. అక్షంతలు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని చెప్పుకున్నాక తర్వాత విష్ణు సహస్రనామంతో వెంకటేశ్వర స్వామికి కూడా సంకల్పం అనేది చెప్పుకున్నాను. అక్షంతులు ఇంకా పసుపు కుంకుమతో చెప్పుకున్నాను. నెక్స్ట్ ఇంకా తులసి తులసి పూలు ఉంటాయి కదా, పూలతో తులసి పూలతో అవి కూడా అన్నీ దేవుడికి అలంకరించుకున్నాను. నెక్స్ట్ నేను విష్ణునామాలు ఉంటాయి కదా, అవి స్తోత్రాలతో అవి మనసులో చెప్పుకుంటూ జపించుకుంటూ నేనైతే నా పూజని ఇలా చేసుకున్నాను. ఎవరికి తోచినట్టు వాళ్ళు పూజ చేసుకుంటారు, నాకు నచ్చినట్టు నాకు తోచినట్టు నేను ఇలా మంచిగా పూజ చేసుకొని దేవుడికి అన్నీ సమర్పించుకొని టెంకాయ కొట్టుకొని పూజ అయిపోయినాక మనం చేసిన పండ్లు పలహారాలన్నీ దేవుడికి సమర్పించుకొని మంచిగా పూజ చేసుకు పూజ చేసుకున్నాను. మీరందరూ మీ ఏకాదశి పూజ ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి.
నేను ఈ పూజ మీకు నచ్చిందనే అనుకుంటా, నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అంతా అయిపోయినాక ఇది మనకి చూడండి మొత్తం అలంకారం అన్నీ అయిపోయినాక ఇది ఒక చిన్న వెండి గిన్నెలో వాటర్ తీసుకొని రోజా పువ్వు లెక్క రెక్కలు వేసుకొని, ఇది జవాద్ అనేది మనకి పూజా స్టోర్లో దొరుకుద్ది. అది కొంచెం వాటర్లో కలిపి అలా మనం దేవుడి ఇంట్లో కానీ ఎక్కడైనా మన రూమ్స్లో కానీ పెట్టుకుంటే అది మంచి సువాసన పరిమళంతో చాలా బాగుంటుంది ఆ జవ్వాద్ అనేది. ఇంకా మా పిల్లలు కూడా లేచి రెడీ అయిపోయి వాళ్ళిద్దరు కూడా దేవుడి దేవుడి ఇంటికి వచ్చి దేవుడికి దండం పెట్టుకున్నారు ఇద్దరు. ఇంకా మనం ఈరోజు ఎవరికైనా అన్నదానం చేస్తే మంచిదని నేను చేసిన పొంగలి మా కింద జనప్రియ సెక్యూరిటీకి వెళ్ళి మా పిల్లలు ఇచ్చారు. ఇంకా బాయ్.